To Nirmala collection.
New stock తెచ్చేసామండి. చాలా బాగుందండి ఈ saree కూడా. చాలా చాలా వెరైటీస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది బాగుంది కదా అక్క,
ఇది చాలా బాగున్నాయండి.
మంచిగా ఉంది మోడల్, కంచి బార్డర్ వచ్చి ఎంత బాగుంది అసలు. పార్టీ వేర్ చాలా తెచ్చినాం ఈ saree. ఈ saree కూడా
ఇగో వర్క్ వచ్చి బాగున్నాయండి బ్లౌజులు.
ఓపెన్ చేస్తాం, మేము అవసరం లేదు, దాంట్లోనే
బ్లౌజ్ వర్క్ నీట్గా ఉందండి బ్లౌజు
మగ్గం మగ్గం వర్క్ వచ్చింది, చాలా బాగుంది కూడా.
బాగుంది.
న్యూ మోడల్ అండి, అన్ని new models, new stock, చాలా చాలా బాగున్నాయి.
న్యూ మోడల్ saris బాగున్నాయండి.
ఇది అక్క పోచంపల్లి డిజైన్,
పోచంపల్లి డిజైన్ అండి, ఇవి చాలా బాగున్నాయి. పళ్ళు
బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చింది డిజైన్ తోటి, చాలా బాగుంది. పార్టీ వేర్ ఇది కూడా
ఇది కూడా సపరేట్ బ్లౌజ్ అండి.
వర్క్ బ్లౌజ్ వచ్చింది దీంట్లోనే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇందులోనే వచ్చిందండి, ఇందులో గోల్డ్ ఫినిషింగ్తో.
అసలు ఎన్ని మోడల్స్ వచ్చాయో, చాలా మోడల్స్ తెచ్చాము. మాది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. చూడండి ఈ మోడల్ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా ఇలాంటి మోడల్స్లో తెచ్చాము, ఏమంటే స్టాక్ ఓపెన్ చేయగానే అయిపోయింది. మళ్ళీ తీసుకురమ్మని అడిగేసరికి మళ్ళీ తీసుకొచ్చామండి. కాకపోతే డిజైన్ వేరే ఉంది దానికి దీనికి. డైలీ వేర్ కూడా తెచ్చామండి చాలా. ఇది డైలీ వేర్ అండి, చూస్తానికి మాత్రం పార్టీ వేర్ లాగా కూడా డైలీ వేర్. sarees కావాలని చాలా మంది అడిగారు. ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
క్లాత్ బాగున్నది చాలా.
చాలా మెత్తగా చాలా ఈజీగా saree.
అవి కూడా బాగున్నాయి.
అయితే రీస్టాక్ అండి, చాలా తెచ్చినా కూడా అయిపోతూనే ఉంది.
ఎన్ని తెచ్చినా అయిపోతున్నాయి. డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చండి. ఈ క్లాత్ చాలా బాగుంది, షిఫాన్ జార్జెట్
బాక్స్ ఐటమ్స్ అక్క ఎంత
బ్లాక్స్ కూడా ఇవి కూడా బాగున్నాయి.
ఇది
ఇది బాందిని డిజైన్ అండి, చాలా బాగున్నాయి.
ఎప్పటికి ట్రెండింగ్లోనే ఉంటుందండి ఇవి.
ఉంటుంది డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్లు అవన్నీ కుట్టించుకోవచ్చు అండి.
లాంగ్ లాంగ్
ఇవి
బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
క్లాత్ అయితే ఎంత బాగుందో, మనం కట్టుకుంటే ఇది saree అసలు విప్పాలనిపించదు, ఎంత బాగుంది. ఈ డిజైన్లో చాలా బాగుందండి, ఎంత బాగున్నాయి అసలు డిజైన్లో. కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది. చూసిన దానికంటే కట్టుకున్నాం అనుకో చాలా బాగా అనిపిస్తుంది.
ఇంకా అవి కూడా ఉన్నాయి.
ఈ కలర్స్ వేరున్నాయి కానీ క్వాలిటీ కూడా వేరండి.
దసరా
కలర్స్ క్వాలిటీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చాము.
ఇందులో కూడా చాలా బాగుంది.
ఇదైతే న్యూ మోడల్ అండి కదాక, ఇది న్యూ మోడల్ కదా, ఇది చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో, ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది saree.
ఇది న్యూ మోడల్ కంఫర్ట్.
అక్కడ ఉన్నది అది లాస్ట్ టైం తెచ్చాము, సింగిల్ కలర్ తెచ్చాము. ఈసారి మళ్ళీ
లాస్ట్ టైం తెచ్చామండి, త్వరగా అందరూ తీసేసుకుర్రు. ఇవి మల్టీ కలర్ అండి, చాలా ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే మళ్ళీ అయినా తెప్పిస్తామండి.
ఈ మోడల్ కూడా బాగుంది. ఎన్ని మోడల్స్ ఉన్నాయో చాలా ఉన్నాయి, కానీ ఇవన్నీ మీకు ఒక్కొక్కటి సపరేట్గా వీడియో తీసి పెట్టానండి. ఇదైతే బొమ్మల డిజైన్ తోటి చాలా బాగుంది. అసలు కట్టుకుంటే లుక్ తెలుస్తుందండి.
ఇగో ఇవి ఆల్ ఓవర్ వర్క్స్ అండి, all over work, party wear.
Party wear
ఇందులో కూడా చాలా బాగుంది.
కలర్స్ అన్నీ బాగుంది.
వీడియో చేసి ఇన్స్టాలో పెడతామండి, ఒక్కొక్కటి వీడియో చేస్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి వచ్చేటి ఆన్లైన్లో చేసుకోండి, వాట్సాప్.
యూట్యూబ్లోను ఇన్స్టాలోను పెడతామండి అన్ని వీడియోస్ సపరేట్గా తీసి ఒక్కొక్కటి మోడల్స్ మీరు ఫాలో అవ్వండి. అన్నీ ఇన్స్టాను యూట్యూబ్ను ఫాలో అవ్వండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మాకు సపోర్ట్ చేస్తే మేము చాలా చాలా మోడల్స్ మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైజెస్లో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్టాక్ రాగానే వచ్చే మోడల్స్ అన్నీ మీకు త్వరగా వచ్చేస్తాయండి. త్వర త్వరగా తీసుకోవచ్చు. మా షాప్లో ఉన్న క్వాలిటీస్ అన్నీ number one.
Thank you.